వెళ్తున్నాం, పని చేస్తున్నాం, వస్తున్నాం సార్. మేము అడిగింది చిన్న కోరిక సార్. అది ఏంటంటే ఇక్కడ ఖర్చులు పెరిగిపోయినాయి కాబట్టి ఒక 30% అంటే 360 రూపాయలు మేము అడిగింది. దానికి ఇంత రాద్ధాంతం చేస్తున్నారు. ఇచ్చే దగ్గర బడ్జెట్ తగ్గించుకునే దగ్గర తగ్గించుకోవడం చేత కావట్లేదు, కార్మికుల మీద పడుతున్నారు సార్. ఇది కూడా 24 క్రాఫ్ట్ల మాకు లీగల్ నోటీసులు పంపిస్తున్నారు సార్. ఎంతవరకు కరెక్ట్ అండి ఇది? కార్మికులు అడిగిన దానికి లీగల్ నోటీసులు పంపించడం ఇది ఎక్కడన్నా ఉందా అండి? ఇన్ని సంవత్సరాల నుండి ఇప్పటివరకు లేదు సార్. ఇప్పుడు ఫస్ట్ టైం ఇది. ఇది విశ్వప్రసాద్ గారు నిజంగా చెప్పాలంటే విశ్వప్రసాద్ గారికి స్కిల్ లేదండి. ఓపెన్గా చెప్తున్నా నేను, స్కిల్ లేదు ఆయనకి. లేకనే ఇవన్నీ దుష్ప్రచారాలు చేస్తున్నాడు.
ఒకటి అంటే ఒక్కొక్క సినిమాకి ఈ మధ్య 15 కోట్లు వేజెస్కి అయినాయి, 18 కోట్లు వేజెస్కి అయినాయి అంటున్నారు. నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ పెరిగితే బడ్జెట్ ఎక్కువ అవుతుంది. దీంతో పాటు అంటే వాళ్ళ వైపు నుంచి నిర్మాతల చుట్టూ ఉండే వాళ్ళ స్కాములు కూడా జరిగినాయి అనేది ఒక ఆరోపణ. మీరేమంటారు
సార్? ఏమి లేదండి, స్కాములు 10 కోట్లు 15 కోట్ల సినిమాలు కూడా హ్యాపీగా సుఖంగా షూటింగ్ జరుగుతుంది, వాళ్ళు హ్యాపీ ఫినిష్ చేయగలుగుతున్నారు. ఇక్కడ ఓన్లీ బడ్జెట్ పెరిగేది కారణం ఏంటంటే ఫస్ట్ సినిమా డైరెక్టర్ గారు ఏం చేస్తారంటే మిమ్మల్ని మైండ్లో పెట్టుకుని స్టోరీ తయారు చేస్తాడు. మీరేం చేస్తారంటే ఆల్రెడీ ఒక దిల్ రాజు గారి కంపెనీకో సమ్ ఏదో ఒక కంపెనీలో మీరు బ్లాక్ అయ్యారు. మీరు మిమ్మల్ని ఆ సీన్ మిమ్మల్ని ఆ ఊహించుకుని తీసి సినిమా తయారు చేశారు కాబట్టి స్టోరీ మీరు దొరికే వరకు వెయిట్ చేస్తారండి. ఈ వెయిటింగ్లో నెల నెలలు కాలయాపన అవుతుంది. నెల ఆఫీస్ మెయింటెనెన్స్ ఎంతండి, కార్పొరేట్ ఆఫీస్ అండి, స్టాఫ్కి ఎంత జీతం అండి. దీంట్లో మధ్యలో ఈపీలు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్లు ఉంటారు సార్, వాళ్ళ ఒక హస్తం ఉంటుంది. మధ్యలో మేనేజ్మెంట్ ఉంటుంది. మీకు మాకు మధ్యలో ఉండేది మేనేజ్మెంట్ వాళ్ళది ఉంటుంది. మీరు ఆర్టిస్టులను పెట్టి స్టోరీని తయారు చేసుకుంటే దాని తగ్గట్టు లొకేషన్ పెడతారు సార్. రీసెంట్గా ఒక మాట చెప్తాను సార్, సినిమా ఎవరు తప్పుగా అనుకున్న ప్రాబ్లం లేదండి. ఒక సినిమా 30 రోజులు షూటింగ్ చేసిన తర్వాత ఒక ఆర్టిస్ట్తో ప్రాబ్లం వచ్చి ఆర్టిస్ట్ని తీసేస్తే 30 కోట్లు లాస్ ఆ నిర్మాతకి. ఏంటి అక్కడ మేము ఏ రోజు మా వర్కర్ని తీసేస్తేనో లేదా మా వర్కర్ని పెట్టుకుంటేనో మీ బడ్జెట్ లాస్. మీరు తీసిన 10 కోట్ల సినిమాలో ఓన్లీ 3% సార్ కార్మికుల పాత్ర. మీరు కాల్కులేషన్ చేయమని సార్, 100 మంది యూనిట్ కండి, నేను నోట్లకి చెప్తాను సార్. డ్రైవర్కి, లైట్ మ్యాన్కి, ప్రొడక్షన్ బాయ్కి, సెట్ బాయ్కి అందరికీ ఒకటే వేతనం సార్. 5-10 రూపాయలు తేడండి. 1500 ఫర్ ఎగ్జాంపుల్ వేసుకుందాం సార్. ఒక కాల్ షీట్కి ఎంత అండి, 100 మంది యూనిట్ ఉంటే 75 మంది వీళ్ళే ఉంటారు సార్. లెక్క ఏంటి సార్, సుమారుగా 1,50,000 1,00,000 రూపాయలు అవుతుంది. ఒక ఆర్టిస్ట్ డేట్ పోయిందంటే, ఒక డేట్ పోయిందంటే సుమారుగా 5 లక్షలు లాస్. ఈ నష్టం మా మీద వేస్తారా?
అంతా ప్లాన్ చేసుకోవాల్సింది వాళ్ళు.
ఇప్పుడు ప్లాన్ చేసి మీరు చేయాల్సింది మీరు ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు, ఏంటి ఎవరు ఏది ఎక్కడ తగ్గించుకోవాలి మీరు చూసుకోవాలి. ఈరోజు కార్మికులు పెడితే ఎట్లా? మేము ఓన్లీ నిమిత్తం మాత్రం సార్. మేము పని మీకు అడిగిన పని చేయగలం, మీరు అడిగిన అవుట్పుట్ ఇవ్వగలం. ఇందాక మీరు అడిగారు సార్, వాళ్ళకి మేము ఏ విధంగా సేవ్ చేయగలం చెప్పండి? చిన్న సినిమా తీస్తున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ₹1 కోటి సినిమా తీస్తున్నారు. మేము మామూలు సినిమాకి 10 మంది పనిచేస్తాం, ఆ చిన్న సినిమాకి ముగ్గురితో పనిచేస్తున్నాం. ఆ విధంగా మేము సేవ్ చేస్తున్నాం. 6 గంటల ప్యాకప్ అని 7 గంటల ప్యాకప్ చెప్తారు. ఆ 1 అవర్ మేము ఎక్సెస్ ఓటీ అడగాలి, అడగం. చిన్న సినిమా కదా సరే సరిపెట్టుకుంటాం. అలాగే మేము గంట 2 గంటలు కూడా ఎక్స్ట్రా పనిచేసి కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. 10 మంది చేసేదాన్ని నలుగురితో పనిచేసి సేవ్ చేస్తాం. నిర్మాత మేము కాపాడుకుంటాం. ఎప్పుడు కూడా మేము బతుకుతున్నామంటే చిన్న సినిమాలో బతుకుతున్నాం. పెద్ద సినిమాలు మేము మా అయితే 10 సినిమాలు చేస్తారు, ఓ 1000 మంది 100 మంది పనిచేస్తారు. మా దాంట్లో 1100 మంది ఉన్నారు, అందులో 300 మంది చిన్న సినిమా బతకాలి. మేము చిన్న సినిమా ఎప్పుడు కాపాడుకుంటాం, ఈ రోజు కాదు ఏ రోజు అయినా సరే. అలాగే చిన్న సినిమాకి 1500 జీతం ఇస్తారా, పెద్ద సినిమాకి 3000 ఇవ్వరు. ఆ 1500 జీతమే. మీరు కంపారిజన్ మీరు చూసుకోవాలి. చిన్న నిర్మాతను ఎలా కాపాడుకోవాలి మీరు నేర్చుకోవాలి ఫస్ట్. మీరు ఎవరు తప్పుగా తీసుకోవద్దు సార్. మేము ఏదో చిన్న వాళ్ళని పెద్ద మాటలు మాట్లాడుతున్నాం కాదు, పెద్ద మాటలు ఆడే అవకాశం మీరే కల్పించారు. మేము నిర్మాతలు చూసి 10 మీటర్ల దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాం. మాకు గాడ్ ఫాదర్ లాగా ఉంటాం. వాళ్ళని అంత బాగా చూసుకొని ఆయన వచ్చిన దగ్గర వెళ్ళే వరకు కూడా మేము జాగ్రత్త కాపాడుకున్నాం. అలాంటి నిర్మాతలను మేము ఎదురుగా క్వశ్చన్ చేసే పరిస్థితి మీరే కల్పించారు. దయచేసి మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవాలి సార్. Thank you sir.
కార్మికుడు కడుపు మండింది కాబట్టి సార్, కడుపు మండి మొన్నటిదాకా నిన్నటిదాకా దేవుడు దేవుడు అని కొలిచాం సార్. కార్మికుని మీరు రోడ్డు మీద పడేసారు. ఇవాటికి 6వ రోజు సార్. తిండి తినడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి సార్ ఈరోజు ఇక్కడ సిటీలో.
ఇదే కొనసాగితే ఇంకో వారం రోజులు ఇబ్బందే కదండి.
ఇబ్బందే సార్. ఇప్పటికే రోడ్డు మీద పడిపోయినాం సార్. రోజు పొద్దున్న 4 గంటలు లేచి వచ్చి ఇక్కడ అర్ధనాదాలు చేస్తున్నాం సార్. ఏం చేస్తాం సార్? ఇప్పుడు ప్రసన్న కుమార్ గారు కూడా మాట్లాడుతున్నారు ఛాంబర్ నుండి, ఒక డ్రైవర్కి 1,50,000 ఇస్తున్నా అని చెప్తున్నారు డైరెక్టర్ డ్రైవర్కి. సార్ అతను 96 రోజులు పనిచేసిండు సార్. డే అండ్ నైట్ పనిచేస్తే 96 రోజులు 1,50,000 బిల్లు వచ్చింది. మీరు అది దుష్ప్రచారం చేసి నెల రోజుల.